దేశంలో మావోయిస్టుల ఏరివేతే లక్ష్యంగా కేంద్రం చేపట్టినటువంటి Operation Kagar కొనసాగుతుంది. తెలంగాణ ఛత్తీస్గఢ్ రాష్ట్ర సరిహద్దు ప్రాంతంలో ఉన్నటువంటి కర్రెగుట్ట ప్రాంతంలో Operation Kagar పేరుతో అటు కేంద్ర బలగాలు భారీ కూంబింగ్ నిర్వహిస్తున్నాయి. ఈ కూంబింగ్లో ఇప్పటి వరకు 26 మంది మావోయిస్టులు మృతి చెందగా నేడు ఆ ముగ్గురు పోలీసులు కూడా మరణించారు. ఆ మావోయిస్టులు ఏర్పాటు చేసినటువంటి మందుపాతర పేలడంతో ఆ ముగ్గురు పోలీసులు అక్కడికక్కడే మృతి చెందగా మరికొంతమంది పోలీసులు కూడా తీవ్ర గాయాల పాలైన పరిస్థితి నెలకొంది. అయితే గత కొద్ది రోజులుగా జరుగుతున్నటువంటి ఈ కూంబింగ్లో మాత్రం ఆ 26 మావోయిస్టులు మృతి చెందారు. గత నెల 24వ తేదీన ప్రారంభమైనటువంటి ఈ కూంబింగ్తో మాత్రం గత నెల 24వ తేదీన ముగ్గురు మావోయిస్టులు మృతి చెందగా మే 5వ తేదీన ఒకరు, మే 7వ తేదీన 22 మావోయిస్టులు, ఇలా మొత్తం 26 మావోయిస్టులు హతమయ్యారు. ఇటు నేడు కూడా ఇటు ముగ్గురు పోలీసులు కూడా మరణించినటువంటి పరిస్థితి నెలకొంది. అయితే పోలీసులు కూంబింగ్ నిర్వహిస్తున్నారనే నెపంతో మాత్రం ఇటు ప్రతీకార చర్యగా ఇటు మావోయిస్టులు కూడా ఆ మందుపాతర ఏర్పాటు చేయడంతో, మందుపాతర పేల్చడంతో మాత్రం ఆ ముగ్గురు అక్కడికక్కడ మృతి చెందగా మరికొంతమంది కూడా పోలీసులకు కూడా తీవ్ర గాయాలయ్యాయి. ఇటు పోలీసులపై మావోయిస్టులు కూడా ప్రతీకార చర్యగా ఎదురుకాల్పులు జరిపారు. ఈ ఘటనలో కూడా పలువురికి గాయాలైనట్లుగా తెలుస్తుంది. అయితే గత కొద్ది రోజులుగా జరుగుతున్నటువంటి ఈ ఆపరేషన్ కగార్ను నిలిపివేయాలంటూ ఇటు మావోయిస్టులు కూడా పోలీసులకు విజ్ఞప్తి చేస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే ఇటు మావోయిస్టు కేంద్ర కమిటీ కూడా ఆ పోలీసులకు లేఖను కూడా విడుదల చేసింది. ఆపరేషన్ కగార్ను వెంటనే నిలిపివేయాలి, శాంతి చర్చలకు కూడా సిద్ధమంటూ కూడా ఇటు మావోయిస్టు కేంద్ర కమిటీ పోలీసులకు విజ్ఞప్తి చేసింది. అయినా ఇటు కేంద్ర ప్రభుత్వం మాత్రం తగ్గేదేలే అన్నట్లుగా కగార్ను కొనసాగిస్తూనే ఉంది. దాంతోపాటు ఇటు రాష్ట్ర ప్రభుత్వం కూడా, దాంతోపాటు ఇటు కాంగ్రెస్ ప్రభుత్వ ప్రజాప్రతినిధులు కూడా కేంద్రానికి విజ్ఞప్తి చేశారు. ఇటు శాంతియుత చర్చలకు సిద్ధమంటున్నా కూడా వారిని చంపడం సరికాదంటూ కూడా కేంద్రంపై విమర్శలు గుప్పించారు. మావోయిస్టులు చర్చకు సిద్ధమంటున్నా కూడా వారిపై ఎందుకు ఇంత కక్షపూరితంగా ఇటు ఇలా వ్యవహరిస్తున్నారంటూ కేంద్రంపై విమర్శలు చేసినటువంటి పరిస్థితి. వెంటనే ఆపరేషన్ కగార్ను నిలిపివేయాలంటూ కూడా పలు డిమాండ్లు వెల్లువెత్తుతున్నాయి. ఈ తరుణంలో మాత్రం ఇటు కేంద్ర బలగాలు మాత్రం గత 15 రోజులుగా ఇటు ములుగు తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దు ప్రాంతంలో ఉన్నటువంటి కర్రెగుట్టపై మాత్రం జల్లెడ పడుతున్నాయని చెప్పుకోవచ్చు. హెలికాప్టర్లు, డ్రోన్ల సాయంతో కర్రెగుట్టపై జల్లెడ పడుతున్నాయి. బేస్ క్యాంప్ ఏర్పాటు చేసుకొని అక్కడే ఉంటున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే ఆపరేషన్ కగార్ను నిలిపివేయాలంటూ కేంద్ర ప్రభుత్వానికి ఎన్ని డిమాండ్లు, విజ్ఞప్తులు వెల్లువెత్తినా మాత్రం కేంద్రం తగ్గేదే అన్నట్లుగా ముందుకు వెళ్తుంది. అయితే ఇటు తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దు ప్రాంతంలో ఉన్నటువంటి కర్రెగుట్ట ప్రాంతంలో మాత్రం మావోయిస్టు అగ్రనేత హిడ్మా ఉన్నారనే విశ్వసనీయ సమాచారం మేరకు మాత్రం ఈ ఆపరేషన్ కగార్ను కొనసాగిస్తున్నారు. హిడ్మాతో పాటు భారీగా మావోయిస్టులు ఉన్నారు. వారిని ఎలాగైనా అంతమొందించాలనే దిశతో మాత్రం ఇటు కేంద్ర బలగాలు ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి. అయితే గత కొద్ది రోజులుగా జరుగుతున్నటువంటి ఈ కూంబింగ్తో మాత్రం స్థానికంగా ఉండేటువంటి ఆదివాసీ ప్రజలు మాత్రం భయాందోళనకు గురవుతున్నారు. ఇప్పటికే ఇటు కేంద్ర బలగాలు కూడా ఆ ఆదివాసీ గ్రామాలను కూడా తమ స్వాధీనం చేసుకున్నాయి. ఆ గ్రామాల్లోకి ఎవరిని అనుమతించడం లేదు.
ఇటు కేవలం అక్కడే ఉన్నటువంటి వారిని తప్ప వేరే వారిని ఆ గ్రామాల్లోకి మాత్రం అనుమతించడం లేదు. వారి స్వాధీనంలో ఉండడంతో మాత్రం హైటెన్షన్ వాతావరణం నెలకొంది. ఎప్పుడు ఏం జరుగుతుందో అంటూ కూడా స్థానికంగా ఉండేటువంటి ఆదివాసీ ప్రజలు మాత్రం భయాందోళనకు గురవుతున్నటువంటి పరిస్థితి. కర్రెగుట్ట సమీపంలో ఉన్నటువంటి దుర్గం గుట్టలపై కూడా ఇటు కేంద్ర బలగాలు ఇప్పటికే దృష్టి సారించాయి. ఇప్పటికే ఇటు కర్రెగుట్టపై కూడా ఈ కూంబింగ్ కొనసాగుతుండడంతో స్థానిక ప్రజలు కూడా ఇటు బెంబేలెత్తుతున్నారు. ఎప్పుడు ఏం జరుగుతుందంటూ కూడా వారు భయాందోళనకు గురవుతున్నారు. చూడాలి ఎప్పటి వరకు ఈ కూంబింగ్ కొనసాగుతుంది, రానున్న రోజుల్లో ఎంతమంది మావోయిస్టులు హతమయ్యే అవకాశం ఉందంటూ కూడా వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది. దాంతోపాటు నేడు ముగ్గురు పోలీసులు మరణించడంతో మాత్రం ఇటు ఆ ప్రాంతంలో మాత్రం కలకలం రేపిందని చెప్పవచ్చు. అయితే ములుగు జిల్లా వెంకటాపురం సరిహద్దు ప్రాంతంలో అటవీ ప్రాంతంలో ఇటు మావోయిస్టులు ఏర్పాటు చేసినటువంటి మందుపాత్ర పేల్చడంతో మాత్రం ముగ్గురు పోలీసులు అక్కడికక్కడే మరణించగా కొంతమంది పోలీసులకు కూడా తీవ్ర గాయాలయ్యాయి. దీంతో మాత్రం అక్కడ ఆ ప్రాంతంలో మాత్రం కలకలం రేపిందని చెప్పవచ్చు. అయితే వేచి చూడాలి రానున్న రోజుల్లో ఎంతమంది మావోయిస్టులు హతమయ్యే అవకాశం ఉంటుందో తెలియాల్సిన పరిస్థితి నెలకొంది.